C Guru success Guru.
Hello students, welcome to C Guru online classes. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన క్రైస్తవ సోదరులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. అసలు డిసెంబర్ ఇరవై ఐదు వచ్చిందంటే చాలు పండగల్లో మునిగిపోతుంది మన దేశం. ఎందుకంటే ఒకవైపు క్రిస్మస్ వేడుకలు, ఒక వారం వ్యవధిలో నూతన సంవత్సర వేడుకలు, ఒక పెద్ద పండగలాగా వారోత్సవాల్లాగా మనకు ఉంటాయి. అందుకే అసలు throughout India, not only Andhra Pradesh, throughout India, throughout world అనుకోండి, అద్భుతమైనటువంటి ఆనందోత్సాహాలతో ప్రజలందరూ ఉంటారు. సరే, వాటిలో మనం మన సంస్థ తరఫున కొంత కంట్రిబ్యూషన్ ఇద్దాం మన విద్యార్థులకి. అంటే ఈ విద్యార్థులు అడుగుతూ ఉన్నారు, సార్ మాకు న్యూ ఇయర్ ఆఫర్ లేదా, క్రిస్మస్ ఆఫర్ లేదా అంటే, ఇంకా న్యూ ఇయర్ క్రిస్మస్ అని కాదు, ఈ క్రిస్మస్ నుంచి జనవరి ఫస్ట్ వరకు మీకు ఈ వారం పాటు మన C GURU సంస్థ నుంచి వస్తున్న కోర్సులు భారీగా ధరలు తగ్గనున్నాయి. ఆల్రెడీ నేను యాప్లో పెట్టేశాను సార్, మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా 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 ఫస్ట్ టైం C GURU చరిత్రలోని ఫస్ట్ టైం చాలా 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 తక్కువ ధరకు మీకు కోర్సులు అందుబాటులోకి తీసుకొని వచ్చాను. ఆల్రెడీ జాగ్రఫీ అన్లిమిటెడ్ రివిజన్ విపరీతమైనటువంటి క్రేజ్ విద్యార్థుల్లో అద్భుతంగా సక్సెస్ అయింది. విద్యార్థులకు బాగా నచ్చింది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేగవటం, ఫైవ్ టు ఎయిట్ అంటే వాళ్ళకి ఒక కిల్లింగ్ టైం అది. ఎప్పుడు నిద్రపోతూ ఉంటారా అంటే అందరూ కాదు, కొంతమంది కొంతమంది మేలుకొని ఉంటారు, వాళ్ళకు ఓకే. కానీ కొంతమంది ఎక్కువ మంది బెడ్ మీద ఉంటారు కాబట్టి వాళ్ళందరూ సార్ మాకు టైం చాలా సేవ్ అయింది, చాలా చాలా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఫోన్ చేసి మరి మెసేజ్లు పెట్టి మరి అలానే క్లాస్ జరిగేటప్పుడు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి సార్ క్లాసులు, అసలు మాకు ముందు క్లాసులతో పాటుగా ఎర్లీ మార్నింగ్ లెగవటం వల్ల మాకు చాలా టైం సేవ్ అవుతుందని చెప్పి అభిప్రాయాలు షేర్ చేసుకుంటున్నారు. సరే, అదే ఆనందంతో మనం ఇంకొక ముందుకు వెళ్దాం, ఇంకొక స్టెప్ వేద్దాం. ఏంటి అంటే మన C GURU సంస్థ నుంచి ఒకసారి మీరు యాప్లోకి వెళ్ళిపోతే మన యాప్లో ఇక్కడ చూడండి, వరుసగా మీకు చెప్తాను. అన్లిమిటెడ్ రివిజన్ అయితే మీకు అదే కాస్ట్ ఉంటుంది, ఎందుకంటే అది ఎంత కష్టం ఉంటుందో స్టూడెంట్స్ చూస్తున్నారు. అది కాకుండా మిగతావి మెంటర్షిప్ రెండు వేల వంద ఉండేది, అది పద్నాలుగు వందల తొంభై తొమ్మిదికి అప్ టు ఎగ్జామ్ వరకు జాగ్రఫీ మెంటర్షిప్. అలానే A P P S C science and technology mentorship దాదాపు ఇది నేను ఎప్పుడు తగ్గించలేదు, ఎందుకంటే దీంట్లో చాలా కష్టం ఉంటుంది, ఎప్పుడు తగ్గించలేదు. అది ఫస్ట్ టైం మన C GURU చరిత్రలోనే ఫైవ్ త్రిబుల్ నైన్కి నేను మీకు అందుబాటులో తీసుకొస్తున్నాను. కొంతమంది కొంటామన్నారు కూడా, ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఉన్నప్పుడు నేను ఆగమని చెప్పాను. తీసేసుకోండి, ఈ వారం పాటు మీకు అందుబాటులో ఉంటుంది, తీసేసుకోండి. లేదు సార్ ఇప్పుడు నాకు అవసరం లేదు అంటే మీ ఇష్టం. నేనైతే ఈ న్యూ ఇయర్ సందర్భంగా, ఈ క్రిస్మస్ సందర్భంగా మీకు అందుబాటులో పెట్టాను. లేదు నాకు మెంటర్షిప్ వద్దు, ఓన్లీ ఎస్ఎన్టీ కావాలి సార్, అది మీకు one triple nine one triple నైన్కే మీకు అందుబాటులో ఉంది. చాలా తక్కువ ధరకు మీకు అందుబాటులో ఉంది. క్వాలిటీ కానీ కంటెంట్ కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వడం అనేది ఉండదు మన C GURU సంస్థ. ముఖ్యంగా నా క్లాసులు మీకు ఎలా ఉంటాయో మీకు తెలిసిందే కాబట్టి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అలానే ప్రిలిమ్స్ ప్రిలిమ్స్ ఫస్ట్ టైం మనం ఈ కోర్సు అంటే ఏంటి ఇంత ధరకి మనం ఇవ్వటం, ఇది సెవెన్ డబల్ నైన్, ఏడు వందల తొంభై తొమ్మిది. చాలామందికి ఈ డిసెంబర్ ముప్పై ఒకటితో దాదాపు కొన్ని వేల మందికి మన C GURU course expire అవుతూ ఉంది. వాళ్ళు మళ్ళీ నాకు ఫోన్ చేసి అడగాల్సిన అవసరం ఏం లేదు. ఈ సెవెన్ డబల్ నైన్ పెట్టి తీసేసుకోండి. ఓకే, త్వరలో current affairs up to date క్లాసులు కూడా నేను ఇందులో పెట్టబోతూ ఉన్నాను. కరెంట్ అఫైర్స్ క్లాసులు లేవని కొంతమంది అంటున్నారు, అది ఏమి ఉండదు. వచ్చిన తర్వాత మీరు ఒక వారం వ్యవధిలో కొత్త క్లాసులు, పాతవి ఎందుకని చెప్పి నేను పెట్టలేదు, కొత్తవి ఇప్పుడు షూట్ నడుస్తూ ఉంది. అవి అయిపోయిన తర్వాత నేను మీకు క్లాసులు మీకు ఇవ్వడానికి నేను ఇచ్చిన తర్వాత కూడా ఒక వీడియో కూడా చేస్తాను. అలానే వితౌట్ ఎస్ఎన్టీ, ఎస్ఎన్టీ కాకుండా ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ ఎస్ఎన్టీ కాకుండా కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు అందుబాటులో కోర్సు ఉంది. కాబట్టి అభ్యర్థులకు ఏది కావాలి ఏంటి నిర్ణయం తీసుకొని దాని ప్రకారం మీరు చదువుకుంటే మంచిది, అంటే తీసుకుంటే మంచిది ఏమ్మా. కాబట్టి మీకు ఏం కావాలి ఏంటి అనేది ఒకసారి చూసుకొని దాని ప్రకారం మీరు తీసుకోండి. ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్న కోర్సెస్ అయితే ఇవి ఏంటి, ఇదిగోండి ఇవి పీడిఎఫ్స్ ఎట్లాగ ఉన్నాయి. ముందు ముందు A P geography P D F, disaster P D F అవి కూడా ఇస్తాను. మ్యాప్ బుక్ అడుగుతున్న చాలామంది, ఆ పీడిఎఫ్ కూడా ఇస్తాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రఫీ జాగ్రఫీ అన్లిమిటెడ్ రివిజన్ ఉంది కదా, అది మిస్ చేసుకోమాకండి అమ్మా. కొద్దిగా టైం కూడా కొద్దిగా పెంచాం. ఏంటి మార్నింగ్ ఫైవ్ టు ఎయిట్ ఉండే క్లాసులు ఇంకొద్దిగా తగ్గిస్తున్నా. అది చలికాలం అయినప్పటికి కూడా మీరు లెగవాలి, మీరు లెగవాలంటే నేను లెగవాలి కదా. Morning four to eight, four to eight ఎందుకంటే ఎగ్జామ్ దగ్గర పడుతూ ఉంది కాబట్టి రివిజన్ మనం ఇంకొద్దిగా హార్డ్ చేయాలి. హార్డ్ చేయడం కోసం మేము నాలుగు నుంచి ఎనిమిదికి ఆ ప్రోగ్రామ్ మేము ఫిక్స్ చేయబోతూ ఉన్నాము. ఆల్రెడీ స్టూడెంట్స్ అయితే హ్యాపీ. ఫైవ్ టు ఎయిట్ నడుస్తుంది, ఇప్పుడు ఇంకో గంట కొద్దిగా అడ్వాన్స్ అవుతుంది. అలానే మెంటర్షిప్, ఇది పద్నాలుగు తొంభై తొమ్మిదికి అందుబాటులో ఉంది. ఇందులో కరెంట్ డేటా అంటే press information bureau data plus exams. ఇవి కూడా ఎలా ఉంటాయి, దాదాపు ఒక రెండు రోజుల పాటు ప్యూర్ ఎగ్జామ్స్. ఎగ్జామ్స్ కూడా ఇటువంటి బాగా స్టాండర్డ్ బుక్స్ ఉంటాయి కదా, వాటిని బేస్ చేసుకుని ఎగ్జామ్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రాక్టీస్ చేపిస్తాం. దాంతోపాటు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఈ సంవత్సరంలో జరిగినటువంటి డేటా, జాగ్రఫీ సంబంధించిన కరెంట్ అఫైర్స్ మొత్తం మనం డిస్కషన్ చేయడం జరుగుతుంది. దానితో పాటు ఇంకా మేము ఇది తీసుకోలేదు సార్ అనుకునే పని అయితే మీ ఇష్టం. ఎస్ఎన్టీ మెంటర్షిప్ తీసుకుంటారా లేకపోతే ఎస్ఎన్టీ ఓన్లీ రికార్డెడ్ క్లాసులు తీసుకుంటారా, మీ ఇష్టం. ఈ మెంటర్షిప్ ఏంటి, జాగ్రఫీ మెంటర్షిప్ కానీ, ఎస్ఎన్టీ మెంటర్షిప్ కానీ, లైవ్ క్లాస్ రివిజన్ మెంటర్షిప్ కానీ, ఇవన్నీ లైవ్ లైవ్ రోజు మీ క్లాసులు జరుగుతూ ఉంటాయి. ఎస్ఎన్టీ అదే వద్దు సార్ నేను రికార్డు చదువుకుంటానంటే ఇదిగోండి కేవలం వన్ త్రిబుల్ నైన్కి మీకు అందుబాటులో ఉన్నాయి. అలానే ప్రిలిమ్స్ కోర్సు చాలామందికి కోర్స్ ఎక్స్పైర్ అవుతూ ఉంది ఈ డిసెంబర్ ముప్పై ఒకటితో ముప్పై ఒకటితో జనవరి ఫస్ట్ అవుతూ ఉంది. మళ్ళీ మీరు సంస్థకి ఫోన్ చేయాల్సిన అవసరం ఏం లేదు. మీ అందరిని దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఈ కోర్స్ మీకు చాలా తక్కువ రేటింగ్ నేను అందుబాటులో పెట్టడం జరిగింది. Please avail this course. P C M prelims cum mains S N T లేకుండా ఎస్ఎన్టీ లేకుండా మీకు వన్ ఫోర్ డబల్ నైన్కి మీకు అందుబాటులో లేని కోర్సులు పెట్టడం జరిగింది. సో హరియప్, ఎవరికి ఏమి కావాలి ఏంటనేది చూసుకొని మేనేజ్ చేసుకొని మీ సక్సెస్ అనేది మీ చేతుల్లోనే ఉంటుందమ్మా. C GURU సంస్థని నమ్ముకున్న వ్యక్తులు ఇటీవలి కాలంలో జరిగిన క్లాసులు కానీ, జరుగుతున్న లైవ్ క్లాసులు కానీ ఇవి నిదర్శనాలు. ఏంటి, పది నుండి పదిహేను రోజులు జాగ్రఫీ అయిపోద్దామా చదవటం అయిపోయింది వీళ్ళకి. ఇంకో రెండు రోజులు రెండు రోజులు షెడ్యూల్ ఉంది అంతే, అయిపోయింది. మొత్తం ఒక రివిజన్ చేసేసారు. మళ్ళీ second revision, third revision, fourth revision, fifth, sixth, seventh, ఏడు రివిజన్లు ప్లాన్ చేసి పెట్టాం. జరుగుతుంది వర్క్ ప్రతిరోజు. మీరు అనుకుంటున్నారు కొంతమంది ఇంకా ఆలోచనలో ఉన్నారు, ఆలోచించే వాళ్ళు అట్టనే ఉంటారు. ఇక్కడ ప్లాన్లు వేయటం కాదు కావాల్సింది, ప్లాన్ వేసే రోజులు పోయినాయి, ఆలోచించే రోజులు పోయినాయి, డెమోకి వచ్చే రోజులు పోయినాయి. అర్థమైందా? మేము పరిగెడుతున్నాం, మేము పరిగెడుతున్నాం, మేము పరిగెత్తుతాం అంటే మాతో నువ్వు వస్తే అర్థమైంది, అబ్బా వీళ్ళు పరిగెత్తట్లేదు, వీళ్ళు ఎగురుతూ పోతున్నారు. అందుకే మేము ఒక ప్రోగ్రాం కూడా పెట్టాం, మిషన్ గరుడ అని ఒక ప్రోగ్రాం పెట్టాం, మీరు చూసే ఉంటారు. మిషన్ గరుడ, నాతో వచ్చేది ఎవరన్న దానికి మిషన్ గరుడ. దీనికి ఒక సపోర్ట్ నేను ఇస్తానా అంటే చూదురు కానీ ఒక వారం టైం ఇచ్చే చదువుతున్నారు పిల్లలు, అసలు ఏం చదివారు ఏంటనేది వాళ్ళ మీద ఒక పరిశీలన ఉంటుంది. అసలు ఏం చేస్తున్నారు ఏంటి, ఖచ్చితంగా వీళ్ళకి సంబంధించి ఒక ఖచ్చితమైనటువంటి అసలు ఏం చేస్తున్నారు ఏంటి ఒకసారి అడుగుతా, వాళ్ళతో నేను ఇంటరాక్ట్ అవుతాను. ఎంత పెట్టే కోర్సు? One rupee.
వన్ రూపీ కోర్స్ నాతో వచ్చేది ఎవరు. మరి ఇట్లాంటి కోర్సులు ఏమ్మా స్టూడెంట్స్ని ఫాలో అప్ చేసుకుంటూ అమ్మ ఏం చేస్తున్నారు ఏంటి, అసలు చదువుతున్నారా లేదా, ఎలా చదువుతున్నారు ఏంటి, ఫాలో అప్ చేసుకుంటున్న ఏకైక ఇన్స్టిట్యూట్ మన సంస్థ మాత్రమే. ఇది వందకి వంద శాతం సత్యము. కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని దృష్టిలో ఉంచుకొని చాలామందికి ఎక్స్పైర్ అయిపోతుంది, అది అందరికీ మీకు తెలుసు కూడా, మళ్ళీ మీరు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ప్రిలిమ్స్ కంటే కూడా ప్రిలిమ్స్గా మెయిన్స్ తీసేసుకోండి. ఓకే, తీసేసుకుంటే మీకు ఆటోమేటిక్గా రావాల్సినటువంటి క్లాసెస్ కానీ కోర్సు మీకు మీకు ఆ రైట్ ఉంది. నన్ను అడగండి, సార్ ఇది కాలేదు చేద్దాం, కూర్చొని వర్క్ చేద్దాం, టుగెదర్ వర్క్ చేద్దాం, కలిసి పనిచేద్దాం. అలా కలిసి పనిచేయడం వల్ల ఈరోజు విజయవంతంగా మేము జాగ్రఫీ ఇది అన్లిమిటెడ్ రివిజన్ని సక్సెస్ఫుల్గా మేము కంప్లీట్ చేసుకోగలిగాం. ఇంకెంత ఒక రెండు రోజుల్లో వాళ్ళు ఒక రివిజన్ కంప్లీట్ చేసుకుని విజయవంతంగా సెకండ్ రివిజన్లోకి వెళ్ళిపోతారు. ఓకే, కాబట్టి ఈ నూతన సంవత్సరం సందర్భంగా అభ్యర్థులకు మరొక్కసారి నేను అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పనిలో పనికి నేను మీకు చెప్తుంది ఏంటి, అవకాశం వదులుకోవద్దు. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నేను ఊరక పెట్టలేదు ఈ కలరు, మీకు ఇది గోల్డెన్ ఇయర్ కావాలి, ఒక బంగారు సంవత్సరం కావాలి, మీ జీవితంలో మర్చిపోలేని సంవత్సరం కావాలి. ఐదేళ్ల నుంచి ఐదేళ్ల నుంచి చకోర పక్షుల్లాగా వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, నోటిఫికేషన్ వచ్చింది. కుంటి సాకులు మానండి, ప్రయత్నం చేయండి, ప్రయత్నం చేయండి, ప్రయత్నం చేయండి. అంతకుమించి నేనేమి మీకు చెప్పలేను. ఆ జీల్, ఆ కసి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే అక్కడ దాకా వెళ్ళగలుగుతారు. సో మా వంతు సహాయం ఏంటి, మేము మీకు చేయగలిగిన సహాయము ఇదిగోండి, కోర్సులు తగ్గించి మీకు అందుబాటులో మేము పెట్టడం. So please avail this offer. ఇది ఒక సువర్ణ అవకాశం అంటే అవుననే చెప్పాలి. కాబట్టి ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతూ ఉంటారో వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు ఏంటి మన C GURU సంస్థ నమ్ముకుంటే మంచి జరుగుతుందో లేదో. నేను మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. సో ఈ వీడియో అయిపోయిన వెంటనే ఇమీడియట్గా మీరు C GURU app open చేయండి. యాప్ ఓపెన్ చేసి మీకు కావాల్సిన కోర్సు డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఇమీడియట్గా డౌన్లోడ్ చేసుకొని కోర్స్ అవైల్ చేసుకోండి. నేను ఎప్పుడు అడగలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం అడుగుతున్నాను. మన సంస్థని ప్రమోట్ చేయండి, ప్రమోట్ చేయండి. ఇప్పుడు మీకు సక్సెస్ అనేది అంటే ఏంటి, మన క్లాసులు మంచిగా మీరు వింటున్నారు కాబట్టి ప్రమోట్ చేయండి. ఈ ప్రమోషన్లో భాగంగా రెండే రెండు నేను మీ నుంచి కోరుకునేది, ఒకటి లైక్ చేయండి, రెండు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆటోమేటిక్గా వీలుంటే మీరు షేర్ చేయండి, ఆటోమేటిక్గా అది షేర్ అవుతుంది. షేర్ చేయండి. నేను ఎప్పుడు పాంప్లెట్ టాక్ అని నమ్మను, మౌత్ టాక్ అని నమ్ముతా. నువ్వు మంచిగా ఫీల్ అయితే మన సంస్థ నుంచి నువ్వు ఖచ్చితంగా ఒక పది మందికి చెప్పు, అంతే.
ఆటోమేటిక్గా వాళ్ళు వస్తారు, మంచిగా ఫీల్ అవుతారు. మీ రిఫరెన్స్ వలన వాళ్ళు కూడా ఏంటి లబ్ధి పొందుతారు. నాకు కూడా కొద్దిగా మానిటైజేషన్ ఇంపార్టెంట్ కదమ్మా మనకి. ఆ మనీ లేకపోతే మన స్టూడియో ఎలా మెయింటైన్ చేస్తాం? అందుకని మినిమం ప్రైసులు పెట్టాయి ఈసారి. మినిమం ప్రైసులు చూసుకొని ప్లాన్ చేసుకొని వర్కౌట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు చాలామంది చాలా ఇన్స్టిట్యూట్లో కట్టున్నారు, రూపాయలు రెండు రూపాయలు మూడు రూపాయలు కట్టున్నారు. ఓకే, వాళ్ళు సఫర్ అవుతున్నారు లేదా అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ మనసాక్షి తెలుసు. కానీ మన సంస్థలో ఈ త్రిబుల్ నైన్ కోర్సు కట్టి మనస్ఫూర్తిగా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు నేను ఈ కోర్సులో ఉన్నారమ్మా దాదాపు వందల మంది. కాబట్టి అభ్యర్థులు అవైల్ చేసుకోండి. వన్స్ అగైన్ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై ఒకటి మీకు ఒక మంచి ఆనందాన్ని ఇస్తుంది, ఒక మంచి భవిష్యత్తుని ఇస్తుంది, మంచి జ్ఞాపకాన్ని ఇస్తుంది. ఓకే అమ్మా, thank you, thank you so much, all the best.